అందరికీ వందనాలు ఇరవై ఏడవ కీర్తన చదువుకుందాం యహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు నేను ఎవరికి భయపడదును యహోవా నా ప్రాణదుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రెల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును యహోవా యొక్క ఒక వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించేదను నేను పాడెదను యహోవాను గూర్చి స్థుతిగానము చేసేదను యహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపు కరుణతో నా ఉత్తరమేము నా సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా ఎహోవా నీ సన్నిధి నేను వెదకదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచకము కోపము చేత నీ సేవకుని తోలివేయకము నా సహాయుడవు నీవే కర్తవగు నా దేవా నన్ను దిగనాడకము నన్ను విడవకము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను ఎహోవా నన్ను చేరదీయను ఎహోవా నీ మార్గమును నాకు బోధింపు నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్ళగ్రుక్కువారును నా మీదకి లేచియున్నారు నా విరోధుల ఇచ్చకు నన్ను అప్పగింపకము సజీవుల దేశమున నేను దయను పొందుదునున్న నమ్మకము నాకు లేని ఎడలా నేనేమవును ఎహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము ఎహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము ఆమె